ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
మేడం, Karkataka Rasi వారు ఈ రాశిలో జన్మించిన వారి సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మనం ప్రతి నెలా కూడా రాశి ఫలితాలు, రెమెడీస్ చెప్తున్నాం. సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి జీవితాంతం చేసుకునే పరిహారాలు అన్ని విధాలా కలిసి రావాలి, ఎటువంటి ఆటంకాలు రాకూడదంటే ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి, ఏ ఆలయాలకు వెళ్తూ ఉండాలి, ఏ దశలో వీళ్ళు బాగా కలిసి వస్తుంది, ఓవరాల్గా ఈ రాశి యొక్క పూర్తి జీవితం మాకు తెలియజేయండి.
తప్పకుండా. Karkataka Rasi అనగానే ఏంటంటే చాలా సున్నితమైన మనస్తత్వం ఉన్న రాశి అనమాట. ఇది రాశి తత్వాల్లో వాటి జలతత్వ రాశి అంటాం. జలతత్వ రాశి అంటే వాటర్ లాంటిది. అంటే నీళ్లు మనకి ఏ విధంగా మౌల్డ్ చేస్తే ఎలా మారుతాయో, అంటే ఒక బౌల్లో వేస్తే బౌల్ లాగా, గ్లాస్లో వేస్తే గ్లాస్ లాగా, ఒక ప్లేట్లో వేస్తే ప్లేట్ పరంగా ఎలా కనిపిస్తుంది మనకి, వీళ్ళ తత్వం అలా ఉంటుంది. అంటే వీళ్ళు ఎవరితో అయినా కన్వీంట్ కలిసిపోగలుగుతారు. ఎంత కలిసిపోతారో అంత దూరంగా ఉంటారు. జనాల్లో ఉన్న ఒంటరి వాళ్ళు వాటి వీళ్ళు. అంటే చుట్టూ పది మంది ఉన్నా వీళ్ళు ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళతో కలిసిపోయాం కదా అంటే వాళ్ళు మనతోటే ఉన్నారు, మనతోటే తింటున్నారు అని చాలామంది అనుకుంటారు. మాతోటే ఉంటాడు, మాతోటే తిరుగుతాడు కదా ఏంటి అని చెప్తుంది.
ఎవరి మీద ఎక్కువ డిపెండ్ అవరా?
కానీ దేని మీద డిపెండెన్స్ కాదు, దేని మీద ఇంట్రెస్ట్ అనేది కాదు. వాళ్ళకి ఎవరు ఇష్టమో ఏది ఇష్టమో దాంతో ఎక్కువగా కనెక్ట్ అయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి పేరెంట్స్ అని కానీ, స్నేహితులని కానీ, తర్వాత సిస్టర్స్ అని కానీ, బ్రదర్స్ అని కానీ, ఇలా వీళ్ళతో వాళ్ళతో ఉండాలని ఉండదు. వీళ్ళ మనసుకి ఎవరు నచ్చుతారో అది వాళ్ళకి తెలుసు. సో వాళ్ళతోటే ఉంటారు వీళ్ళు. కాకపోతే బయటికి మాత్రం అందరితో ఉన్నట్టు కనిపిస్తారు, అందరితో ఉన్నట్టు ఉంటారు, అందరితో మాట్లాడినట్టు అనిపిస్తారు. కానీ అస్సలు వీళ్ళు ఎవరితోటి కలవలు, ఎవరితోటి మాట్లాడలేరు. వాళ్ళకి నచ్చిన విషయాల్లో ఎవరికి షేర్ చేసుకోకుండా షేర్ ఎవరు అందరూ వీళ్ళు చెప్తారు, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది, ఎలా చేయాలి, ఏం చేయాలని అన్నీ ఓర్పుగా ఓపికగా వింటారు. సొల్యూషన్స్ కొన్ని కొన్నిటికి ఇస్తారు, కొన్నిటికి ఇవ్వరు. సైలెంట్గా విని వెళ్ళిపోతుంటారు, నేనేం చేయలేను దాంట్లో అని చెప్పేసి. కానీ వీళ్ళ బాధ వీళ్ళ కష్టం మాత్రం ఎవరితోటి షేర్ చేసుకోరు. ఎందుకు చేసుకోరు అంటే వాళ్ళకు ఒక రకమైన ఇన్ఫీరియారిటీ, ఒక భయము, ఆందోళన ఉంటుంది లోపల. చెప్పడం వల్ల వీళ్ళ వల్ల రేపు రోజున వీళ్ళు నన్ను ఆరుస్తారా తీరుస్తారా అని ఒకటి అనుకోవచ్చు. రెండోది ఏంటంటే వీళ్ళు రేపు రోజు వీళ్ళు కూడా నన్ను ఏదో అనొచ్చు కదా ఈ విషయం తెలిసాక అని అనుకోవచ్చు. ఇలా రెండు విధాలు మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే వీళ్ళ విధానం అలా ఉంటుంది. ఎప్పుడు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా సున్నితంగా ఉంటారు. చాలా ఈ విషయాల మీద ఎక్కువగా అంటే ఎలా తీసుకోవచ్చు వీళ్ళని అంటే మనము ఒక చిన్నపిల్ల మనస్తత్వం తీసుకోవచ్చు. ఇప్పుడు చిన్నపిల్లవాడికి వాడికి ఏం ఉండదు మనసులో, తనకి ఏది కావాలో అది ఇస్తే హ్యాపీ. అలా వీళ్ళకి ఏది కావాలో తెలిస్తే ఇస్తే హ్యాపీ. ఒక్కోసారి వాళ్ళకే తెలియకుండా ఉంటుంది. ఇదేంటంటే డిపెండెన్స్ జాతకం బట్టి. అంటే ఇప్పుడు లగ్నం వేరే అయినా సరే, గ్రహస్థితి అనుకూలంగా లేకపోయినా వీళ్ళకి, అంటే దశ అంతర్దశలు బాగాలేకపోయినా వీళ్ళకి Karkataka Rasi వాళ్ళకి ద్వితీయ స్థానం రవిస్థానం అవుతుంది. అందువల్ల ఏంటంటే అది సింహరాశి అవుతుంది. సింహరాశి వాళ్ళంటే ప్రతి విషయాన్ని ఇప్పుడు సింహం అనుకుంటే మనం ఎలా అనుకుంటాం, అది వెళ్ళి వేటాడదు, దానికి ఆకలి వేసినప్పుడు మాత్రం వెళ్ళి తిని వస్తుంది అంతే. రోజు వెళ్ళాలి, నాకు ఇదే వర్క్ పెట్టుకొని ఇదే ఉద్యోగం చేయాలని ఉండదు. అలాగా వీళ్ళకి ఉండే ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళకి ఎలా ఉంటారంటే, నువ్వు ఖచ్చితంగా చేయాలి, నీకు ఈ రూల్స్ ఉన్నాయి, నీకు ఈ రెగ్యులేషన్స్ ఉన్నాయని చెప్పరు.
సో వీళ్ళు ఏంటంటే వాళ్ళు నచ్చంటే వాళ్ళు చేసుకుంటారు, చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, ఎవరిని అడగరు. అడిగితే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారో ఎలా అంటారో అని చెప్పేసి అని. నచ్చితే మాత్రం ఎలా ఉంటారు అంటే వీళ్ళంత బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకెవరు ఉండరేమో అనిపిస్తుంది, వీళ్ళంత ప్రేమగా ఇంకెవరు చూసుకోరేమో అనిపిస్తుంది, వీళ్ళు చూసుకునే విధంగా విధానంతో పాటు ఇంకెవరు ఉండరేమో అని అంత బాగా లైక్ చేస్తారు. అంటే ఇష్టపడితే వాళ్ళు ఇష్టపడితే వాళ్ళని వీళ్ళతో అలా ఉంటారు. అలాగే వీళ్ళకి వాళ్ళు నచ్చినా వాళ్ళకి వీళ్ళు నచ్చినా ఇద్దరు అసలు ఎప్పటికీ ఇంకా విడదీయని బంధం ఉండిపోతుంది. అలాగని గ్యారంటీగా వారంటీలు ఉండవు వీళ్ళకి. ఎందుకంటే ఎప్పుడైనా మానసికంగా ఏదైనా మాట అంటే తొందరగా బాధపడిపోయి బయటికి చెప్పకుండా మనసు మనసు దాచేసుకుంటారు. లేదా కొంతమంది ఏంటంటే చాలా కోపావేశాలు చూపిస్తారు బయటికి, నాకు నచ్చలేదు నేను రాను అని చెప్పేసి అని చెప్పి వాళ్ళ మొహమే చెప్తారు. కొంతమంది ఏంటంటే డోర్ వేసుకుని లోపలే ఉంటారు, అస్సలు బయటికి రారు, ఎవరితోటి మాట్లాడరు. బయటకు వచ్చి ఎన్నిసార్లు పిలిచి ఎంత ఎన్నిసార్లు లాగినా మళ్ళీ వచ్చి అని చెప్పి మళ్ళీ లోపలికి లోపలికి కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటున్నారో ఏం చేస్తున్నారో అనేది ఎవరికి చెప్పకుండా ఉంటారు. ఇది ఒకటి. ఇది Karkataka Rasi వాళ్ళ లక్షణాలు సహజంగా. ఎందుకంటే ఈ రాశిలో ఉండే లక్షణాలు మనం చెప్పుకోవాల్సింది. తర్వాత రెండోది ఏంటంటే నక్షత్రాల వైజ్గా చూసుకుంటే పునర్వసు నాలుగో పాదం ఉంటుంది ఇందులో. తర్వాత ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి, పుష్యమి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ పుష్యమి ఆశ్లేష అదే డిఫరెంట్ క్యా కేటగిరీస్, పునర్వసు ఒక డిఫరెంట్ కేటగిరీ. ఎందుకంటే మూడు తత్వ జలతత్వ రాశి అయినా సరే మూడు లక్షణాలు వేరే ఉంటాయి. ఇక్కడ ఆశ్లేష వాళ్ళు చాలా చాలా బెటర్ కర్కాటక రాశిలో. ఎందుకంటే వాళ్ళు చాలా ధైర్యవంతులు, సాహసవంతులు, ఏ పనైనా చేసే సామర్థ్యత ఉన్నవాళ్ళు. ఎంత సామర్థ్యత ఉంటుందంటే అసలు వాళ్ళ ఈ పని చేయగలరు అని వీళ్ళు ఇంత బాగా చేస్తారా అని కూడా అనుకోరన్నమాట, అంత బాగా చేస్తారు. ఇది ఆశ్లేష వాళ్ళు కర్కాటక రాశిలో. అదే పుష్యమి నక్షత్రం వాళ్ళు, వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫీరియారిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని తొందరగా ఎవరితోటి ఎక్స్పోజ్ అవ్వరు, చెప్తే అది ఎలా తీసుకుంటారో వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారని లోతైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. పెద్దరికం ఎక్కువగా ఉంటుంది. పెద్దరికంగా ఏ విషయమైనా ఆలోచించి చెప్తూ ఉంటారు, సలహా ఇస్తారు కావాలంటే, ఇది ఇలా చేసుకోండి మీకు ఇష్టమైతే చేసుకోండి అని చెప్పేసి. అది కూడా ఏంటి, వాళ్ళు నచ్చితే వచ్చి ఇస్తారు, లేకపోతే అది కూడా ఇవ్వరు. ఇక పునర్వసు తీసుకుంటే చాలా పునర్వసు మాత్రం చాలా డిఫరెంట్. దీంట్లో ఎంత డిఫరెంట్ అంటే ఒక పూజ పునస్కారము భక్తి దా ఆ తత్వంలో వెళ్తుంది. మనుషుల్ని తొందరగా నమ్మరు, భగవంతుడితో ఎక్కువ చెప్పుకుంటారు, ఏ విషయమైనా భగవంతుడు చెప్పుకుంటారు. ఆ దేవుడి నాకు న్యాయం చేస్తారు, దేవుడు చెప్తారు. దేవుడితో ఎక్కువ చెప్పడానికి, ఏదైనా పూజ చేసుకోవడానికి, ఏదైనా పని చేయడానికి దానికి సిద్ధంగా ఉంటారు. మనుషులతో ఏది పంచుకోరు వాళ్ళు. ఇది అనమాట. సో ఇలా మూడు తత్వాలు ఈ రాశిలో ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా ఒక రాశి తీసుకుంటే ఈ రాశి ఈ లక్షణాలు కలిగి ఉంటుందని చెప్పవచ్చు. కానీ కర్కాటక రాశికి మాత్రం మనకి ఇదే ఇదే పద్ధతిలో ఉంటారు వీళ్ళు అని చెప్పలేము. ఎందుకంటే దీంట్లో బుధ నక్షత్రం అయినది ఆశ్లేష నక్షత్రం ఉంది, అలాగే శని భగవాన్ నక్షత్రం అయిన పుష్యమి నక్షత్రం ఉంది, అలాగే గురువు అధిపతి అయిన పునర్వసు నక్షత్రం ఉంది. అంటే ఇప్పుడు ఈ గ్రహాల్లో మనం ఏం తీసుకుంటే మూడు పెద్ద గ్రహాలే. సో బుధుడు తెలివైన వాడే, మామూలు తెలివితేటలు కాదు. అసలు అసా అసలు ఆ తెలివితేటలు మనం అసలు ఒక్కోసారి తట్టుకొని తట్టుకోలేము, అంత తెలివితేటలు ఉన్నవాళ్ళు. అయితే దీంట్లో ఏం తీసుకోవచ్చు మనం, ఈ ఆశ్లేష నక్షత్రం పాపగ్రహాలు దగ్గరగా ఉంటుంటే పాప ఫలితాలు ఎక్కువగా ఇస్తారు. అంటే కూరులు, కూరాత్ములు, మనం వాళ్ళు బాగా మూర్ఖులు, మొండి వాళ్ళు కూడా అంటాం కదా, ఇది ఆశ్లేషకు వస్తుంది. అలాగే మంచి వాళ్ళు, దానగుణం ఉన్నవాళ్ళు, దయాదాక్షిణాలు చూసి చూసేవాళ్ళు, ఏ విధమైన పనైనా సరే ఎదుటి వాళ్ళు మానవత్వంతో ఆలోచించి చేసేవాళ్ళు కూడా ఆశ్లేష వస్తుంది. రెండు రకాలు కూడా ఆశ్లేషకు వస్తాయి. ఇది దీంట్లో ఏంటంటే డిపెండ్స్ ఆన్ వీళ్ళకి జాతక పరిశీలన, అంటే వాళ్ళ లగ్నం ఏమైందో చూస్తే లగ్నాన్ని బట్టి వీళ్ళ లక్షణం మారుతుంది. ఇది ఆశ్లేష నక్షత్రానికి, పునర్వసు నక్షత్రానికి, పుష్యమి నక్షత్రానికి, కర్కాటక రాశి వాళ్ళకి
వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది? ఎటువంటి ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి? పార్ట్నర్స్ గురించి ఏమైనా చెప్తారా?
ఖచ్చితంగా. అంటే వివాహ విషయంలో వచ్చినప్పటికీ వీళ్ళకంటే వచ్చిన వాళ్ళు కమాండింగ్ ఎక్కువగా ఉంటుంది. ఆ కమాండింగ్ వీళ్ళు తట్టుకోలేరు. అప్పుడు ఏమవుద్ది వీళ్ళకి, ఒక్కొక్కసారి డివోర్స్ అవ్వడము, లేకపోతే విడిగా ఉండిపోవడము, ఒక కలవని రైలు పట్టాలంటి జీవితం అంటారు కదా, అలా అలా కలిసి ఉండడము, ఒక పిల్లలు పుట్టారనుకోండి, సో పిల్లల కోసం అలా డిపెండ్ అయి ఉండిపోవడం అలా జరుగుతుంది. లేకపోతే ఎవరో ఒకరు ఇప్పుడు వీళ్ళ లగ్నం బాగుందనుకోండి, ఖచ్చితంగా అవతల వాళ్ళు వీళ్ళు లొంగి లొంగే ఉంటారు, వీళ్ళు చెప్పినట్టు చేస్తారు. అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, ఎవరైనా సరే ఆపోజిట్ పర్సన్స్ వీళ్ళు లగ్నం బలంగా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు చెప్పినట్టు వింటారు. కొంతమంది వివాహాలు అవ్వవు. కర్కాటక రాశిలో కొన్ని నక్షత్రాల వాళ్ళకి వివాహాలు అవ్వవు. ఎందుకంటే వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళు అనుకున్న లక్షణాల్లో దొరకరు. ఆ లక్షణాల కోసం వెతుక్కుంటూ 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 వయసు అయిపోతుంటుంది, అది జరుగుతుంది. అది
లేట్ మ్యారేజ్లు కలిసి వస్తాయి అంటారా, లేదంటే ఎర్లీగా చేసుకుంటేనే బాగుంటుంది అంటారా?
కర్కాటక రాశిని కాదు, లేట్ మ్యారేజ్ ఎవరికి పనికిరాదమ్మా. లేట్ అవుతుంది కదా అది,
ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా సెటిల్ అవ్వాలి, లేట్గానే చేసుకోవాలి అంటున్నారు బయట.
అందువల్లే వ్యవస్థ ఇలా నాశనం అయిపోతుంది. ఎందుకంటే లేట్గా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పర్సనల్గా ఈగోస్ పెరిగిపోతాయి అది మనిషికి. ఒక నాకంటే ఇలా కావాలి, ఇలా ఉండాలి, అలా దాంతోపాటు వయసుతో పాటు ఆలోచనలు మారు మారుతుంటాయి, ఆలోచనలు అభిప్రాయాలు మారుతుంటాయి. ఇప్పుడు ఇచ్చే గుణం అది తగ్గిపోతుంటుంది, అడ్జస్ట్ అయ్యే గుణం తగ్గిపోతుంటుంది. ఎందుకంటే డిపెండ్స్. ఎప్పుడైతే ఇప్పుడు ఒక చిన్న కుటుంబంలో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఏమవుద్ది, నువ్వు అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ఇవ్వాలి, నీకంటే చిన్న వాళ్ళని నువ్వు గౌరవ ప్రేమగా చూసుకోవాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి అని ఏదైతే చెప్తూ ఉంటాం. ఈ దీనిలో ఈ జోన్ నుంచి వాళ్ళు అలా అలా గ్రో అవుతుంటారు. ఇలా ఎప్పుడైతే వీళ్ళు గ్రో అయినప్పుడు మన ఆ విషయాల నుంచి వీళ్ళు ఇండిపెండెంట్గా వచ్చినప్పుడు వెంటనే పెళ్లి చేయలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్ అలవాటు అయిపోతుంది, ఇక బతకడం, ఇండిపెండెంట్గా ఉండడం. సో వాళ్ళు నచ్చినట్టుగా ఉండడం, వాళ్ళు నచ్చినట్టుగా చేసుకోవడం. అప్పుడు సడన్గా ఇంకో మనిషితో అడ్జస్ట్ అవ్వాలంటే అడ్జస్ట్ అవ్వరు వీళ్ళు. అందుకే చిన్న వయసులోనే పెళ్లి చేయాలంటాం. ఎందుకంటే చిన్న వయసులో అంటే ఎప్పుడైతే అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి వస్తున్నారు, ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, బెడ్రూమ్స్ మూడు బెడ్రూమ్స్ ఉంటాయి కదా వాళ్ళకి, ఒక తల్లిదండ్రులకు ఉంటుంది, ఒకటి వీళ్ళు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు అయితే ఇద్దరికి ఒక రూమ్ ఇస్తారు, ఆడపిల్లలు అయితే ఒక సపరేట్ రూమ్ ఇస్తాం. సో ఇప్పుడు ఇద్దరు మగ పిల్లలు అడ్జస్ట్ అయ్యి ఆ రూమ్లో అడ్జస్ట్ చదువుకుంటారు కదా, ఈ అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ అలవాటు ఉన్న వాళ్ళకి పెళ్లి చేసేయాలి వెంటనే. అప్పుడు ఆ అడ్జస్ట్మెంట్ అలా కంటిన్యూ అవుతుంది.
ఎప్పుడైతే వీళ్ళు డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా మొదలు మొదలైందో, ఇండిపెండెన్స్ అనేది five years six years seven years అలవాటు అయిపోయింది అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ అలవాటు అయిపోయింది అనుకోండి, ఇప్పుడు పెళ్లి చేస్తామంటే వాళ్ళు ఇంకా అడ్జస్ట్ అవ్వలేరు. నాది నా రూమ్, నాకు ఇలా ఉండాలి, నాకు ఇలా కావాలంటే అవతల వాళ్ళకి అది వయసు కదా, వాళ్ళకి అలాగే అనుకుంటారు, నాకు ఇలా ఉండాలి ఇలా చేయాలనేసి. ఇప్పుడు ఇప్పుడు డివోర్స్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈ అడ్జస్ట్మెంట్ నుంచి ఇండిపెండెంట్గా రావడం వల్ల, అది మెయిన్ ప్రాబ్లం.
వివాహ వ్యవస్థ కావచ్చు, వ్యాపార వ్యవస్థ కావచ్చు, ఇక ఏమన్నా ప్రేమ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఓవరాల్గా శత్రువుల పరిస్థితి, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు? ఓవరాల్
శత్రువులు అనేది వీళ్ళకి అంతర్గతంగా ఉంటారు నాన్న, ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. అది వీళ్ళకి తెలియదు. వీళ్ళు అసలు వెన్నుపోటు పొడిచే లక్షణాల్లో ఎక్కువగా శత్రువులు ఉంటారు వీళ్ళకి, అది వీళ్ళకి ఎక్కువగా ఉంది. చాలా వెన్నుపోటు పొడుచు పక్కనే ఉండి ఇంట్లో ఉండే వాళ్ళే శత్రువులుగా ఉంటారు వీళ్ళు. అసూయ ద్వేషం ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద. అది ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు కాదు. అంటే బయట వాళ్ళంటే ఎవరో తెలియని వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, తర్వాత ఇంట్లో సొంత వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా వెన్నుపోటు పొడిచేవాళ్ళు. అంటే బాగా నవ్వుకుని అంటే వీడికి ఎంత ఉంది మామూలు చేస్తారు చూద్దాం, వాళ్ళ టైం వచ్చినప్పుడు చూద్దాం అని అనుకునే బాధ కూడా. వాళ్ళని అడగకపోయినా అలా అసూయ ద్వేషం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఒక రాశి కదా, అది ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణ శక్తి ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏమి చెప్పాలి, మనం నవ్వినా తుమ్మినా దగ్గినా ఎదుటి వాళ్ళు శత్రుత్వమే పెంచుకుంటారు, మిత్రత్వం పెంచుకోరు. ఎందుకంటే వీళ్ళకి ద్వితీయ వచ్చేసి సింహరాశి అయింది. సింహరాశి ఎప్పుడు కొనేది ధనకారకుడు అండ్ తర్వాత మనకి భార్య ఏ స్థా ఉంటుందా, భర్త కానీ ఏదో ఎలా వస్తుంది మనం ద్వితీయ స్థానం చూడొచ్చు. ఈ ద్వితీయ స్థానం నేత్రస్థానం కూడా అంటాం. అంటే మనకి సంబంధించిన చాలామందికి కళ్ళకి ఎఫెక్ట్ అవ్వడం కానీ, కళ్ళు సరిగా కనిపించకపోవడం కానీ కారణం కూడా ఈ కర్కట రాశి వాళ్ళకి ఉంది లక్షణం. అంటే చూపు కొంచెం మందగించడం, ఆలోచన విధానంలో కొంతమంది మందంగా పనిచేయడం, ఇవన్నీ కూడా దానివల్ల ఉంటాయి. కొంతమంది బాగా స్వార్థంతో ఆలోచిస్తుంటారు కర్కట రాశి వాళ్ళు, దీనికి కూడా ఇదే కారకత్వం అవుతుంది. సో ఇది అన్నిటికీ లక్షణాలు ఏమిటంటే మనం ఇది ఇలాగని చెప్పలేము. కర్కట రాశి వాళ్ళకి మాత్రం వీళ్ళు పర్సనల్ జాతకం చూపించుకోవాలి. వీళ్ళ జాతకం చూపించి మేము జీవితాంతం ఏమి చేసుకోవాలనేది చెప్పాలి. దాన్ని బట్టి మనం వివరంగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది తప్ప మనం ఇది ఇప్పుడు రాశి లక్షణాలు ఇలా ఉంటాయండి చూసేసుకోండి అంటే పాపం వాళ్ళు తీసుకోలేరు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి నక్షత్రాలు వేరుగా ఉంటాయి, రాశి లక్షణాలు వేరుగా ఉంటాయి. ద్వితీయ ద్వితీయ స్థానం మళ్ళీ చతుర్థ స్థానం మళ్ళీ శుక్రుడు అయింది, తులారాశి అయింది. తులారాశి చతుర్థ స్థానం అయింది కనుక కొన్ని విషయాల్లో వీళ్ళు వాళ్ళు చదువుల్లో కానీ, రాణింపు కానీ, గుర్తింపు కానీ, మీరు అన్నట్టుగా వ్యాపార అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా మనం చతుర్థ స్థానాన్ని పంచమ స్థానాన్ని చూస్తాం. దీంట్లో కొంచెం అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకోవడం, లాస్ అవ్వడము, మోసపోవడము, తర్వాత నమ్మిన వాళ్ళే మోసం చేయడము, తర్వాత కొంతమంది ఉద్యోగం లేకపోవడము, ఉద్యోగం ఉన్న ఉద్యోగాన్ని అది రకంగా పట్టుకుని అలాగా దాన్నే పట్టుకుని వేలాడడము, మానేస్తే మనకి ఇంకో ఉద్యోగం దొరుకుతుందో దొరుకుతుందో అనుకోవడం, ఇలాంటి చాలా చాలా విషయాలు కర్కాటక రాశిలో ఉంటాయన్నమాట. సో కర్కాటక రాశి అనగానే ఒక మనకి ఒక పెద్ద సబ్జెక్ట్ అది. ఖచ్చితంగా దాన్ని పర్సనల్గా అనాలిసిస్ చేయాల్సిందే. ఒక పర్సనల్గా అనాలిసిస్ అంటే వాళ్ళ జాతకము, లగ్నం ఏమైందో, ఇప్పుడు దశ నడుస్తున్న దశ ఏమిటో, అంత దశ ఏమిటో, ఇవి చూసి వీళ్ళకి వివరణ ఇవ్వగలం. అదర్వైజ్ వీళ్ళకి మనం ఆయన మీరు చేసేసుకోండి అని చెప్పడానికి లేదు.
ఇక ఓవరాల్గా గ్రహాలతో సంబంధం లేకుండా జీవితం మొత్తం వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అన్ని విధాలా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుందంటారు వీళ్ళకి?
తప్పకుండా Karkataka Rasi వాళ్ళు ఎప్పుడూ కూడా ఏంటంటే చాలా భయస్తులు, బయటికి కనిపించేంత భయస్తులు వీళ్ళు. చాలా ధైర్యవంతులు, మేము గొప్ప వాళ్ళు, నాకు అలాంటి భయాలు ఏం లేవని అని చెప్తారు, కానీ అది కాదు, ఖచ్చితంగా భయస్తులు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆందోళన మనసుని వెళ్ళి వెంటాడుతుంటుంది, ఏదో ఇది చేస్తే అది అది చేస్తే ఇది జరుగుతుంది. కొంతమంది ఏమంటారు, ఇది పాపం అయిపోతుందేమో, ఇది నాకు పుణ్యం రాదేమో, ఇది పాపంగా మారుతుందేమో అనుకున్న అది ఇది కూడా భయం కింద వస్తుంది. భయము అంటే మనం ఏదో ఎదురు వాళ్ళని చూసి భయపడమే కాదు, మనం చేసే పనుల్లో, మనం చేసే వర్క్లో, మనం చేసే వ్యాపారాల్లో, వీటిల్లో కూడా ఏదైనా అవకతవకలు ఉంటే అది జరుగుతుందని వెళ్ళ వెళ్ళలేరు.
ఖచ్చితంగా జరుగుతుంది, కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళలేరు.
ఇదేదో భయం ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి వీళ్ళు కావాల్సిన ధైర్యం ఏంటంటే ఎప్పుడూ కూడా వీళ్ళు శ్రీ రామచంద్రుడిది రామరక్ష స్తోత్రం ఉంటుంది, ఇది ఎక్కువ పారాయణ చేయాలి. ఎక్కువ ఎంత పారాయణ చేస్తే అంత ధైర్యం పెరుగుతుంది. సో అంత ధర్మంగా బతకడానికి అవకాశం ఉంటుంది. ఏ విషయమైనా చేసినప్పుడు ఒక క్లారిఫికేషన్ ఉంటుంది. సో రామ రామరక్ష స్తోత్రం చదవడం రోజు నిత్యము, ప్రతి సోమవారము చక్కగా అమ్మవారికి శివాలయానికి వెళ్ళి అమ్మవారికి కాస్త పసుపు కుంకాలు ఇచ్చి ప్రదక్షిణాలు చేయడము, అలాగే శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, ఇది ప్రతి సో ప్రతి వారం ప్రతి సోమవారం ఖచ్చితంగా వెళ్ళాలి. అమ్మవారిని అయ్యవారిని ఇద్దరు దర్శించుకోవాలి. అమ్మవారిని పూజించడం వల్ల ఏంటంటే మనకున్న శత్రువు నాశనం అవుతుంది. అయ్యవారిని దర్శించడం వల్ల అంటే ధైర్యం వస్తుంది, ఏ పని ఎప్పుడు ఎలా చేయాలనేది ఆలోచన పెరుగుతుంది. అందుకే అయ్యవారిని ఖచ్చితంగా అమ్మవారిని అయ్యవారిని సోమవారం పాటు వీళ్ళు దర్శనం చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు శ్రీశైలం క్షేత్రాన్ని ఎక్కువ దర్శనం చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ శ్రీశైలం క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అన్ని విధాల అన్ని పనులు జరుగుతాయి వీళ్ళకి. ఇంకా వీళ్ళకి Karkataka Rasi వాళ్ళకి మాకు కాదండి, మాకు ఇలా కావాలి తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా నన్ను కలవాలి. ఎందుకంటే వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ ప్రకారంగా కొంతమందికి ఏంటంటే మనం ఎలా చూస్తాను అంటే నేను డేట్ ఆఫ్ బర్త్ చూస్తాను. ఇప్పుడు కలియుగం మనకి, ఈ కలియుగంలో జాతకం పరిశీలన ఎంత అవసరమో అలాగే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ అంత అవసరం. పుట్టిన తేదీ, మంత్, ఇయర్ కలిపితే ఒక నెంబర్ వస్తుంది, అది బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్. ఈ బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి ఇప్పుడు Karkataka Rasi రాశి లగ్నము రెండు మ్యాచ్ అయ్యలేదా, అలాగే దశ అంత దశ మ్యాచ్ అయింది లేదా, ఇవి కూడా చూడాలి. ఇవన్నీ చూసినప్పుడే వాళ్ళకి కరెక్ట్ ప్రిడిక్షన్స్ మనం ఇవ్వగలం. ఇది మీరు చేసుకోండి లైఫ్ లాంగ్, మీకు వ్యాపారం బాగా కలిసి వస్తుంది, లేదా ఉద్యోగం బాగా కలిసి వస్తుంది, లేదా వివాహం చేసుకుంటే ఈ బద్న ఈ ఈ అంటే ఈ ఖచ్చితంగా ఈ ఇటువంటి పరిహారాలు పాటించాలి అని వివరణ ఇస్తామట. దానివల్ల ఏంటంటే వాళ్ళకి లైఫ్ హ్యాపీగా ముందుకెళ్తుంది. అంటే ఒక క్లారిటీ ఉంటుంది వీళ్ళకి. లేకపోతే వాళ్ళకి క్లారిటీ ఎవరు అడగాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. జనరల్గా Karkataka Rasi వాళ్ళకి ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజ్ నుంచి బయటకు వచ్చే అవకాశం మనం చెప్పగలుగుతామట. ఇది చేయాలి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళ గురించి వాళ్ళ జీవితం ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.